మార్గమే రాజా మార్గమని, రాజీ పడితేనే గెలుపిరువురిదవుతుందని, సమయము డబ్బులు పొదుపు చేసుకోవచ్చని, రాజీ పడిపోతే రాజాలా బతుకొచ్చని, రాజీ మార్గమే రాజా మార్గము. అన్న తమ్ములు తన్నుకోని ఊరుందా? తమ్మునికేమన్నైతే అన్న మనసు బాధపడదా? కేసు కొరకు కోర్టు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు లేరా? రాజీ పడి కలిసి మెలిసి హాయిగా ఉండొచ్చు కదా. రాజీ మార్గమే రాజా మార్గమని, రాజీ పడితేనే గెలుపిరువురిదవుతుందని, సమయము డబ్బులు పొదుపు చేసుకోవచ్చని, రాజీ పడిపోతే రాజాలా బతుకొచ్చని, రాజీ మార్గమే రాజా మార్గము. భార్యాభర్తలతో కొడ గొడవ పడని ఇల్లుందా? అంతెందుకు దేవుళ్లకు భార్యలతో తగవు లేదా? సత్యభామతో కృష్ణుడు రాజీ పడి బ్రతకలేదా? రాజీ మార్గమే రాజా మార్గమని.
జాతీయ న్యాయ సేవల అథారిటీ
న్యాయ విచారణలో మంచి లాయర్ని ఏర్పాటు చేస్తుంది.
సమయానికి అన్ని విధాలా తగిన చట్టపరమైన సహాయం మరియు సలహా అందిస్తుంది.
లోక్ అదాలత్ ద్వారా పెండింగ్లో ఉన్న కేసులను వెంటనే పరిష్కరిస్తుంది.
అది కూడా పూర్తిగా ఉచితం.
జాతీయ న్యాయ సేవల అథారిటీ, ఉన్నత న్యాయం, మెరుగైన సమాజం.
మరింత సమాచారం కోసం మీ దగ్గరలోని కోర్టులో న్యాయ సేవల అథారిటీ కార్యాలయాన్ని సంప్రదించండి.
లేదా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నాపై ఫోన్ చేయండి.